ఏదే ఎక్కడో ఉన్న స్టేజ్ నుంచి ఇప్పటికి థర్డ్ స్టేజ్కి వచ్చింది, కొన్ని చోట్ల సెకండ్ స్టేజ్కి వచ్చింది.
హ్మ్. వచ్చింది. వచ్చింది. అవును. హ్మ్.
పార్లమెంట్ ఎన్నికల్లో సెకండ్ ప్లేస్లో ఉంది అది.
హ్మ్. హ్మ్.
ఇద్దరికి సమాన సీట్లు వచ్చినాయి.
హ్మ్.
సెకండ్ ప్లేస్ అనే కంటే కూడా నువ్వా నేనా అన్నటువంటి స్టేజ్ తెచ్చుకుంది అది, ఓటింగ్ పర్సంటేజ్ కూడా.
హ్మ్. అవును. హ్మ్.
మళ్ళీ తెలుగుదేశం జనసేనని పొర్రాపాటును కలుపుకుందా భారతీయ జనతా పార్టీ కెరీర్ కథమిక తెలంగాణలో.
అవును. హ్మ్. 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 అవును.
వెంటనే కేసీఆర్ ఇప్పటిదాకా పడుకున్న ఆయన లెగిసి పరిగెత్తుకొస్తాడు ఆయన.
హ్మ్.
అదిగో చూసారా రేవంత్ రెడ్డి తెలుగుదేశం బి టీము, ఇటు తెలుగుదేశం ఏ టీము, ఇద్దరు కలిసి నాశనం చేస్తున్నారు మనల్ని అని చెప్పేస్తాడు
హ్మ్. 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 అంటే భారతీయ జనతా పార్టీ కాస్తంత ఆలోచించి అడుగులేస్తది కాబట్టి ఎలాంటి నిర్ణయం
మళ్ళీ. కానీ ఈలోపు వాళ్ళని దెబ్బతీస్తున్నారు కదా. ఇప్పుడు ఈలోపు ఈ మాటలు మాట్లాడుతున్నప్పుడు తెలంగాణలో మళ్ళీ నేనే అభివృద్ధి చేశాను, మరి నువ్వే అభివృద్ధి చేస్తే నిన్నెందుకు ఆడ ఉండనీయరు?
అదే. అదే. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇవాళ కూడా 2047 విజన్ గురించి ఏదో డిబేట్ పెట్టుకొచ్చారు, లఘు చర్చలు.
అవును. అవును. హ్మ్. హ్మ్. లఘు చర్చలు.
దాంట్లో కూడా 2020 విజన్తో వచ్చింది, 2047 విజన్తో చూస్తే ఏముంది అందులో?
హ్మ్. హ్మ్.
వ్యవసాయం ఎంత పెరుగుతుంది, ఎప్పుడైనా వ్యవసాయం పెరుగుతుంది, పరిశ్రమలు ఎన్ని పెరుగుతాయి, ఎప్పుడైనా పెరుగుతుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో ఒక్క హైదరాబాద్ అనేటటువంటిది గొప్పగా చూపెడుతున్నారు.
హ్మ్.
కానీ హైదరాబాద్ అనేటటువంటి దాన్ని నెత్తిని పెట్టి మొత్తం రాష్ట్రాన్ని సంకనాకిచ్చుకున్నాం కదా.
హ్మ్. అదే గదా! అవును.
ఆదిలాబాద్ ఏంటి, కరీంనగర్ ఏంటి, మహబూబ్ నగర్ ఏంటి, ఇక్కడ చూసుకుంటే అనంతపురం ఏంటి, చిత్తూరు ఏంటి, ప్రకాశం ఏంటి, గుంటూరు ఏంటి, ఏంది ఈ జీవితాలన్నీ ఏమైపోయినాయి?
హ్మ్. హ్మ్.
ఒక్క ఊరికి వలసపోవడం మీద బతుకుతున్నాం.
అవును. హ్మ్.
ఇది విజన్ అవుతుందా?
అవును.
నీ ఊళ్ళో నువ్వు ఉండటం బ్రతికించడం గొప్పతనమా?
హ్మ్.
లేకపోతే ఒక ఊరు బాగు చేసి అందరూ కలిసి మీ ఊళ్ళో వదిలేసి ఆడికి బోండిరా, మీ ఊళ్ళో ముసలాళ్ళని వదిలేయండిరా అంటే విజన్ అవుతుందా?
హ్మ్. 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 అవును.
దానికి ఏంటి వీళ్ళ దగ్గర ఉన్న ప్రత్యామ్నాయం ఇప్పుడు?
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ విజన్ కూడా చంద్రబాబు గారి విజనే. సొంతంగా విజన్ అయితే.
అంతే కదా.